అన్నా చిన్నిలి అనుబంధం అది జన్మ జన్మనా సంబంధం జాబిలమ్మకిది జన్మదినం కోటి తారక నకోనాహనం అన్నయ్య దిద్దిన వన్నాలు అన్ని అరచేతిల మాబిలమ్మకిది జన్మదినం కోటి తారకన కోలాహలం అన్నయ్య దిద్దిన వన్నాను అన్ని అర చేతిలో నా హరివిల్లై గోరింత పండగ మా ఇంత పండగ చిల్లి నంగులా స్వర్గమే నేరుగా మా వాలగా కురిసినది ప్రేమ చినుకులా అదే మా అన్న చూపులా నీ గుండెకూ పెరినై ఎప్పుడు ఉంటాలే హందుకే నువ్వు లేక నేను లే ప్రతి జన్మలోనని చెల్లినయ్య ఎవరమివు నాకు చాలంట దేవతల మాట నా నోటి వెంట దీర్ఘాయుష్మాన్ బాబా

తల్లిలా తులసి వై వెలసినా ఈ ఇంటి దేవత అన్నా అన్న మాటే కాదా నాకి కవోంకారం చెల్లి నవ్వు పుట్టిన రాజే ప్రేమకు శ్రీకారం ఉన్న సరితూగలేవు నా చిన్ని నమ్ములకు నీ పాద స్పర్శ శ్రీరామ రక్ష మాతృదేవో బావా అన్నా చిల్లిని అనుబంధం జన్మ జన్మల సంబంధం జాబిలమ్మకిది జన్మదినం కోటి తారలకిది కోలాహలం అన్నయ్య దిద్దినవన్నా గోరింట పండగా మా ఇంట పండగా థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ అండి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ బాయ్ అండి